Welcome to PMC Sri Giza. ప్రజల్ప రాహిత్యము. మనిషి శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ హీనస్థితి నుంచి ఉన్నత స్థితికి పోవాలంటే కావలసిన తప్పనిసరి గుణమే ప్రజల్పరాహిత్యము. ప్రజల్పము అంటే అసందర్భపు ప్రేలాపన, పనికిరాని మాటలు మాట్లాడడం అన్నమాట. ప్రజల్పం అన్నదాన్ని కట్టిపెట్టాలి. ప్రజల్పమే మనిషిని తినివేసే క్యాన్సర్ వ్యాధి. నోట్లోంచి ఒక్క అనవసరపు మాట కూడా రాకూడదు. అప్పుడు బోల్డంత శక్తిని మనలో కూడగట్టుకోవడం జరుగుతుంది. ప్రజల్ప రాహిత్యం అంటే శక్తిని పొదుపు చేయడం అన్నమాట. ఆ శక్తే మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధతకు, వికాసానికి, పరాకాష్ఠకు క్రమక్రమంగా దోహదపడుతుంది. ప్రజల్ప సహితుడు ఎప్పుడూ నిర్వీర్యుడే. ప్రజల్పరహితుడు ఎప్పుడూ వీర్యుడే. భోగకామికి కానీ మోక్షకామికి కానీ ప్రజల్పరాహిత్యం అనేది అనివార్యం. Okay masters, like, share, subscribe. Thank you.